2 2 2 ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమెవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి.
అసలు ఇంతసేపు బహుశా 1 మినిట్ పట్టినట్టుంది కళ్యాణ్ ఈ ప్రశ్న అడగటానికి. ఈ నిమిషం కూడా సమయం వేస్ట్, వృధా అని నా ఉద్దేశం.
ఎందుకు
తన గురించి మాట్లాడడం అనేది అసలు మేమెవరో ఆమె చర్చ కూడా చేయడం లేదు. ఆమె అంత పెద్ద ఫోర్స్ కాదు.
అదే ఎందుకు కాదు కాదు.
ఆమె పార్టీలో ఉంటే ఒక ఎమ్మెల్సీ, పార్టీ దాటితే ఏమీ కాదు.
తెలంగాణ పాలిటిక్స్లో ఇప్పుడు ఒక కొత్త డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. బీఆర్ఎస్ పార్టీలో లీడర్స్ మధ్య గొడవలు బయటపడుతున్నాయి. దీనికి main reason Suryapet MLA Jagadish Reddy, మాజీ ఎంపీ కవిత మధ్య నడుస్తున్న మాటల యుద్ధం. రీసెంట్గా ఒక ప్రోగ్రాంలో కవిత కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు. పరోక్షంగా జగదీష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఒకటే సీట్లో గెలిచి మిగిలిన నల్గొండ ప్రాంతాన్ని నష్టపరిచిన వ్యక్తి నాపై కామెంట్స్ చేస్తూ తిరుగుతున్నారు, అలాంటి లీడర్ నిజానికి లిల్లిపుట్ లీడర్ అని అన్నారు. అంతేకాదు, కేసీఆర్ లేకపోతే ఆయన ఎవరైనా అయ్యేవారా అని కూడా ప్రశ్నించారు.
ఒక లిల్లీపుట్ నాయకుడు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీని నాశనం చేసిన ఒక లిల్లీపుట్ నాయకుడు ఆమెవరు ఈమెవరు అని మా గురించి మాట్లాడుతూ ఉన్నారంటే మరి ఆయనకు ప్రోత్సాహం ఇస్తున్నది ఎవరో కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఇవాళ నల్గొండ జిల్లాలో ఒక సీటు కూడా రాలే. ఆయన సీటు సాగు పోయి సాగు తప్పి కన్నులొట్టవైన చందంగా చివరి నిమిషంలో అనుకోకుండా గెలిచినటువంటి సీటు. ఎన్నడూ ప్రజా ఉద్యమాలు చేయలే. కేసీఆర్ గారు లేకపోతే మరి నువ్వెవరు? అది కూడా ఆలోచించుకోవాలి కదా. కేసీఆర్ గారు లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా ఎవరు? ప్రజలకు మనందరినీ పరిచయం చేసింది కేసీఆర్ గారే కదా.
ఈ మాటలు బయటకు రాగానే బీఆర్ఎస్ పార్టీలో హాట్ డిస్కషన్ స్టార్ట్ అయ్యింది. కవిత వ్యాఖ్యలకు జగదీష్ రెడ్డి కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఆయన ట్విట్టర్ ద్వారా స్పందించారు. నా ఉద్యమ ప్రస్థానానికి కవితకున్న నాలెడ్జ్కి జోహార్లు అంటూ ఆయన వ్యంగ్యంగా స్పందించారు. అంతేకాదు, కేసీఆర్ శత్రువులైన రేవంత్, రాధాకృష్ణ మాటల్ని మళ్లీ వాడినందుకు ఆమెకు సానుభూతి అంటూ సెటైర్ వేశారు. ఈ మాటల నుంచి ఆయన కవిత విమర్శలను చాలా లైట్గా వ్యంగ్యంగా తీసుకున్నారని క్లియర్గా తెలుస్తుంది. ఈ ఇద్దరి లీడర్ల మధ్య జరుగుతున్న మాటల యుద్ధంతో బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా ఉన్న అసంతృప్తి బయటపడింది. దీనికి మరింత బలం చేకూరేలా మాజీ కార్పొరేషన్ చైర్మన్ దూదిమెట్ల బాలరాజు యాదవ్ కూడా రంగంలోకి దిగారు. ఆయన కవితకు సపోర్ట్ చేస్తూ జగదీష్ రెడ్డిని ఉద్దేశించి చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. జగదీష్ రెడ్డి పెద్ద దొంగ, ఉద్యమంలో పనిచేసిన వారికి పార్టీలో రెస్పెక్ట్ లేదు అని ఆయన అన్నారు.
అంతేకాదు, జగ్గు మగ్గు అంటూ జగన్ రెడ్డి, కిషోర్లపై అభ్యంతరకరంగా మాట్లాడారు. వీరిద్దరిపై యాక్షన్ తీసుకోవాలని పార్టీకి లేఖ కూడా రాశారని సమాచారం. ఈ గొడవ ఎక్కడ మొదలైంది అని చూస్తే రీసెంట్గా ఒక మీడియా ఇంటర్వ్యూలో జగదీష్ రెడ్డి కవితపై కామెంట్స్ చేశారు. కవిత గురించి మాట్లాడడానికి ఏమీ లేదు, ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్సీ మాత్రమే, పార్టీలో రెస్పెక్ట్ ఉంది, కానీ బయటకు వెళ్తే వాల్యూ ఉండదు అని ఆయన అన్నారు.
అసలు ఇంతసేపు బహుశా 1 మినిట్ పట్టినట్టుంది కళ్యాణ్ ఈ ప్రశ్న అడగటానికి. ఈ నిమిషం కూడా సమయం వేస్ట్, వృధా అని నా ఉద్దేశం.
ఎందుకు
తన గురించి మాట్లాడడం అనేది అసలు మేమెవరూ ఆమె చర్చ కూడా చేయడం లేదు. ఆమె అంత పెద్ద ఫోర్స్ కాదు.
అదే ఎందుకు? కాదు కాదు.
ఆమె పార్టీలో ఉంటే ఒక ఎమ్మెల్సీ, పార్టీ దాటితే ఏమీ కాదు.
దీనికి కౌంటర్గానే కవిత లిల్లీపుట్ లీడర్ అంటూ పరోక్ష విమర్శలు చేశారని తెలుస్తోంది. ఈ వ్యాఖ్యల వల్ల బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత విభేదాలు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. కవిత, జగదీష్ రెడ్డిల మధ్య ఈ ట్విట్టర్ వార్ ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. అయితే పార్టీ నుంచి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు. ఈ వివాదం ఇంకా ముదిరితే బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత గొడవలపై ప్రజల్లో కూడా చర్చ మొదలవటం ఖాయం.